అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part thirty seven. Chitra అన్వికతో మాట్లాడాక హితేష్ కోసం చూస్తూ అలానే సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుంటుంది. మహేంద్ర గారు లోపలికి వస్తూ చిత్రను చూసి, ఏమైందిరా ఇక్కడ పడుకున్నావు అని అడుగుతారు సోఫాలో తన పక్కన కూర్చుంటూ. చిత్ర కళ్ళు తెరిచి మహేంద్ర గారి భుజం మీద పడుకుని, మామయ్య మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా అంటుంది ఆయన చెయ్యిని చుట్టేస్తూ. మహేంద్ర గారు నవ్వి చిత్ర చెంప మీద చెయ్యేసి, ఎన్ని రోజులైంది తల్లి నిన్ను ఇలా చూసి, ఈ మధ్య ఎప్పుడు చూసినా డల్గా ఉండేదానివి కదరా అంటారు. చిత్ర, సార్ నాతో సరిగ్గా మాట్లాడబోతే నాకేం తోచదు మావయ్య, ఆయన ఎందుకు అలా ఉన్నారో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తెలిసాక కొంచెం రిలీఫ్ వచ్చింది అంటుంది. మహేంద్ర గారు, ఎందుకంట వాడి కోపం, ఏదైనా తేడాగా ఉంటే చెప్పు, నాలుగు తగిలించి సరిచేద్దాం సరిపోతుంది అంటారు. చిత్ర తలెత్తి మహేంద్ర గారి వైపు చూసి సీరియస్గా ఫేస్ పెట్టి, సార్ని ఏమైనా అంటే నేను మీతో మాట్లాడను మావయ్య, అందులో సార్ తప్పేమీ లేదు అంటుంది ఉక్రోషంగా. మహేంద్ర గారు నవ్వుతూ, వాడిని ఏమీ అనకూడదు అంతేనా అంటారు. చిత్ర, అంతే, నా గురించి అయితే అస్సలు అనకూడదు అంటుంది. మహేంద్ర గారు నవ్వి, చిన్నప్పుడు వాళ్ళ అమ్మ ఇప్పుడు నువ్వు ఇద్దరూ కలిసి వాడిని ఏమీ అనకుండా నన్ను ఆపేస్తున్నారు అంటారు. చిత్ర, మావయ్య ముందు మీరు గుడ్ న్యూస్ వినండి, మీరు కూడా అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉంటారు అంటుండగా లోపల నుండి వచ్చి మధుర గారు వాళ్ళిద్దరినీ చూసి మహేంద్ర గారికి ఇంకోవైపు కూర్చుని, మహి ఈరోజు చిత్రనే కాదు నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా అంటారు. మహేంద్ర గారు మధుర గారి భుజం చుట్టూ చెయ్యేసి దగ్గర తీసుకుని, ఎందుకో అంత ఆనందం, అత్తాకోడళ్ళిద్దరూ కలిసి నాకేం గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు అంటారు. మధుర గారు చిత్ర వైపు చూసి, మీరు తాత కాబోతున్నారు మహి అంటారు ఆనందంగా కన్నీళ్లతో. మహేంద్ర గారు ఆ మాట వినగానే సంతోషంగా చిత్ర వైపు చూసి, నిజమారా అని అడుగుతారు. చిత్ర అవునన్నట్లు తలూపుతుంటే మహేంద్ర గారు మధుర గారిని వదిలి చిత్రమొహాన్ని చేతుల్లో తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, ఎంత మంచి శుభవార్త చెప్పావు తల్లి, దీన్ని సెలబ్రేట్ చేయాల్సింది అని మహేంద్ర గారి పిఏ కాల్ చేసి అందరికీ త్రీ మంత్స్ శాలరీ బోనస్గా ఇచ్చి ప్రతి ఎంప్లాయీ ఫ్యామిలీకి స్వీట్స్ తెప్పించి అందరికీ డిస్ట్రి డిస్ట్రిబ్యూట్ చేయమంటారు. ఆయన ఆనందాన్ని చూసిన మధుర గారు, మహి మీతో ఇంకో విషయం చెప్పాలి అంటారు చిన్నగా. మహేంద్ర గారు, చెప్పు మధు, ఈ హ్యాపీనెస్లో నువ్వేం అడిగినా చేస్తా అంటారు ఆనందంగా. మధుర గారు చిన్నగా, హితు చతురతో గొడవ పడింది, తనతో మాట్లాడకుండా ఉన్నది, చిత్ర కన్విన్స్ అవ్వడం గు కన్సీవ్ అవ్వడం గురించే తనని అబార్షన్ చేయించుకోమంటున్నాడని చెప్తారు చిన్నగా. మహేంద్ర గారు కోపంగా పైకి లేచి, వాడికేమైనా పిచ్చి పట్టిందా? పిల్లలు లేక ఎంతోమంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఎన్ని పద్ధతులు ఉన్నాయో అన్నింటి కోసం ఎంతో ఖర్చు చేస్తున్నారు. అలాంటిది వాడేంటి ఎలా ఆలోచిస్తున్నాడు? మధు, మన పిల్లలు లేక ఎన్ని సంవత్సరాలు బాధపడ్డామో, ఎంత ఏడ్చామో నీకు తెలుసుగా. నువ్వు అందరితో ఎన్ని మాటలు పడ్డావో గుర్తులేదా? కనీసం నువ్వైనా వాడికి చెప్పొచ్చు కదా అంటారు బాధగా కోపంగా. మధుర గారు, నాకు చెప్పే అవకాశం వాడు ఇవ్వలేదు మహి, ఇది నా నిర్ణయం అని చెప్పేసి వెళ్ళిపోయాడు అని అంటారు. మహే చిత్ర మహేంద్ర గారు ముందుకొచ్చి, మీరు కంగారు పడకండి మావయ్య, సార్తో నేను మాట్లాడతాను, ఆయన్ని ఏదో ఒకటి చేసి దీనికి ఒప్పిస్తాను అంటుంది. మహేంద్ర గారు, వాడితో నేను మాట్లాడతాలేరా, నువ్వు ఎక్కువ ఆలోచించకుండా హ్యాపీగా ఉండు చాలు అంటారు. చిత్ర, కాదు మావయ్య, నేను ఫస్ట్ సార్ని కన్విన్స్ చేయటానికి చూస్తాను మావయ్య, సార్ ఒప్పుకోలేదు అంటే మీరు మాట్లాడండి అంటుంది. మహేంద్ర గారు ఆలోచిస్తుంటే చిత్ర, మీరు ఇంకా డల్గా ఉండకండి మావయ్య ప్లీజ్ అంటూ ఆయన్ని హగ్ చేసుకుంటుంది. మహేంద్ర గారు చిత్ర తల మీద చెయ్యేసి, జాగ్రత్తగా ఉండు తల్లి, నీకేం కావాలో అన్నీ మీ అత్తయ్యని అడిగి చేయించుకో, నువ్వు అస్సలు బాధపడకుండా ఎప్పుడు హ్యాపీగా ఉంటే నీ పుట్టబోయే బేబీ కూడా హెల్తీగా ఉంటుంది అంటారు. చిత్ర నవ్వుతూ, అత్తయ్య మావయ్య మీకోసం నేనే స్వీట్ చేస్తాను అని కిచెన్లో పరిగెడుతుంటే మహేంద్ర గారు మధుర గారు ఇద్దరు ఒకేసారి జాగ్రత్త చిత్ర అని అరుస్తారు. వాళ్ళు అలా అరిచేసరికి చిత్ర తన పరుగు ఆపి మెల్లగా నడుచుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. చిత్ర చాలా సంతోషంగా కనిపిస్తుంటే చాలా రోజుల తర్వాత తన మొహంలో నవ్వు, మనిషిలో చురుకుదనం కనిపించి మధుర గారు దాని మొహంలో సంతోషం చూసి ఎన్ని రోజులైందో కదండి, తనను అలా చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు హితుకి చతుర మీద ప్రేమ తగ్గిందేమో, తనని మోసం చేస్తున్నాడేమో అని భయపడ్డాను. కానీ ఈరోజు వాడి మనసులో మాట నాతో చెప్పాక నా కొడుకు గురించి అలా ఆలోచించినందుకు నా మీద నాకే చాలా కోపం వచ్చేసింది మహి అంటారు బాధగా. మహేంద్ర గారు, చిత్ర బాధను చూసి నువ్వు అలా అనుకున్నావని వాడు అర్థం చేసుకుంటాడులే మధు, నువ్వు ఫీల్ అవ్వకు అంటారు దగ్గరే తీసుకుంటూ. అప్పుడే హితేష్ లోపలికి వస్తూ వీళ్ళని చూసి, ఏంటి లవ్ బర్డ్స్ ఇద్దరు హాల్లో రొమాంటిక్ సీన్ స్టార్ట్ చేశారు, మీరు ఇలా చేస్తే మా అలాంటి చిన్నపిల్లలు ఏమైపోవాలి అంటాడు నవ్వుతూ. చిత్ర కిచెన్లో నుండి స్వీట్స్ బౌల్స్ తీసుకొచ్చి మహేంద్ర గారికి ఇస్తే ఆయన thank you రా అని తీసుకోగానే మధుర గారు కూడా తీసుకుంటారు. చిత్ర హితేష్ వైపు తిరిగి తనకిస్తుంటే నాకొద్దు బేబీ అని లేచి వెళ్ళిపోతుంటే వెనకే చిత్ర కూడా వెళ్తూ కాలు నొప్పి తగ్గిందా సార్ అంటుంది బాధగా. హితేష్ వెళ్ళేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి, నొప్పి తగ్గితే మళ్ళీ నువ్వు గెంతులేస్తూ నన్ను టెన్షన్ పెడదామని అనుకుంటున్నావా అంటాడు. చిత్ర మూతి తిప్పుతూ, నేను పరిగెట్టకూడదని మీరు చెప్పారు కదా, ఇక మీద చాలా జాగ్రత్తగా ఉంటా అంటూ హితేష్ని తోసుకుని తనకంటే ముందే రూమ్లోకి వెళ్తుంది. హితేష్ డౌట్గా చూస్తూ, నా బేబీ ఏంటి ఇవాళ డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, మూతి తిప్పడం, అలగడం, బొంగమూతి పెట్టడం అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి షర్టు తీస్తూ బెడ్ మీద అలిగి కూర్చున్న చిత్రం చూసి, స్వీట్స్ తెచ్చుకున్న దానివి తినకుండా ఏం చేస్తున్నావు అంటాడు. చిత్ర, మీరు తింటూ నాకు తినిపిస్తే నేను తింటా, లేకపోతే తిన్ను అంటుంది. హితేష్ వెళ్ళి చిత్ర పక్కన కూర్చుని, తింటే తిను, లేకపోతే నోరు మూసు కూర్చో, వేషాలు వేస్తే దెబ్బలు పడతాయి అంటాడు. చిత్ర ఏడు మొహం పెడుతూ, మీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది కదా సార్, అందుకే ఇలా అంటున్నారు అంటుంది. హితేషు, నువ్వేంట్లే ఉన్నట్టుండి అందరి పెళ్ళాలు ఎలా డైలాగులు వేస్తారో అలా నాకు వేస్తున్నావు అంటాడు అనుమానంగా. చిత్ర, అవన్నీ నాకు తెలియదు కానీ నాకు స్వీట్ తినాలనిపిస్తుంది సార్ అంటుంది గోముగా. హితేష్ నవ్వుకుని చిత్ర పక్కన పెట్టిన బౌల్ తీసుకుని తన తినిపించడానికి నోటి దగ్గర పెడితే చిత్ర అది హితేష్ వైపు తిప్పి ముందు మీరు అని నవ్వుతూ చెప్పి తన నోట్లో పెడుతుంది. హితేష్ అది తింటూ, చాలా బాగుంది, నువ్వే చేసావా అని అడుగుతాడు. చిత్ర, అవును సార్ అని హితేష్ వైపు చూస్తే చూస్తూ కంగ్రాట్స్ సార్ అంటుంది. హితేష్ కళ్ళు చిన్నగా చేసి చూస్తూ ఎందుకు అంటాడు. చిత్ర నవ్వుతూ, మీరు ఫాదర్ అవుతున్నారు కదా సార్ అందుకు అంటుంది. హితేష్కి విషయం అర్థమయ్యి బౌల్ పక్కన పెట్టేసి పైకి లేచి, నేను చెప్పింది నీకు అర్థమైందో లేదో నాకు తెలియదు క్రయింగ్ బేబీ, బట్ నేను నీతో ముందులా ప్రేమగా ఉండాలి అంటే నువ్వు అబార్షన్ చేయించుకోవాలి అనేసి వాష్రూమ్లోకి వెళ్తాడు ఫ్రెష్ అవడానికి. చిత్ర బాధగా, ఎందుకు సార్ మీరు ఇలా అంటున్నారు, నేను బేబీకి రెడీగా లేను అనేగా, నేను రెడీగా ఉన్నాను అని మీకు ప్రూవ్ చేస్తా అనుకుంటూ హితేష్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. హితేష్ ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్ వేసుకుంటూ చిత్ర వైపు చూస్తాడు. చిత్ర ప్రేమగా కళ్ళార్పకుండా తన వైపే చూస్తుంటే ఏంటన్నట్లు కళ్ళు ఎగరేస్తాడు. చిత్ర నవ్వుతూ చూస్తుంటే హితేష్ మనసులో, ఎన్ని రోజులైందే నీ మొహంలో నవ్వు చూసి, నిన్ను ఇలా చూస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనే అనుకుంటూ వెళ్ళి సైలెంట్గా బెడ్ మీద పడుకుంటాడు. చిత్ర, డిన్నర్ చేయకుండా పడుకున్నారేంటి సార్ అంటుంది. హితేష్, బయట తినేసి వచ్చాను, నాకేం వద్దు అని తల మీద చేయి పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. కూర్చున్న చిత్ర మెల్లగా కిందకి జారి హితేష్ గుండెల మీద పడుకుంటూ, మీరు తినలేదని నాకు తెలుసు సార్, ఎందుకు ఆకలిని దాస్తున్నారు అంటుంది.
హితేష్ కళ్ళు తెరిచి చిత్ర చుట్టూ చెయ్యేసి దగ్గర తీసుకుని, నీకెలా తెలుసు నేను తినలేదని అని అడుగుతాడు. నేను తినకుండా మీరు తినరు, నాతో మాట్లాడకపోయినా నేను తిన్నానో లేదో అని అడిగి తెలుసుకుని మరీ తింటున్నారు. అలాంటిది ఇప్పుడు నేను తిన్నానో లేదో మీరు కనుక్కోకుండా తినేశారు అంటే నేను నమ్మేస్తానా అంటుంది. హితేష్ నవ్వుతూ, ఓ అవునా, తెలివి చూపిస్తున్నావా అంటాడు. చిత్ర బొంగమూతి పెట్టి, కాదు మీ ప్రేమేంటో నాకు తెలుసు అని చెప్తున్నా అంటూ హితేష్ పెదవుల మీద ముద్దు పెడుతుంది. హితేష్ నవ్వుకుంటూ చిత్ర పెదవుల మీద చిన్నగా కొరికి, ఏం ప్లాన్స్ వేస్తున్నావు బేబీ అంటాడు తన మొహాన్ని దగ్గరగా తీసుకుంటూ. చిత్ర సారీ సార్ అంటుంది కన్నీళ్లతో. చిత్ర హితేష్ కళ్ళ మీద ముద్దు పెట్టి, ఎందుకు బేబీ అంటాడు. మీ గురించి తెలిసి కూడా నేను పిచ్చిగా ఆలోచించి మీ జీవితంలో ఇంకొక అమ్మాయి అంటూ చెప్పలేక తల కిందకి దించి ఏడ్చేస్తుంది. హితేషు చిత్ర గడ్డం పట్టుకుని పైకెత్తి, నీ మీద కోపంగా ఉంటూ నీకు దూరంగా ఉంటున్నాను కదా, అందుకే నీకు అలా అనిపించుంటుంది. నీకే కాదు ప్రతి అమ్మాయికే అలానే అనిపిస్తుంది. దాని గురించి ఎక్కువ ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, నేనేమీ ఫీల్ అవ్వలేదు బేబీ అంటాడు. చిత్ర మీరు నాకు మాత్రమే సొంతం అంటుంటే హితేష్ ఏం మాట్లాడకుండా తన వైపు చూస్తుంటే చిత్ర ఇది మీరే అన్నారు కదా అంటుంది. హితేష్ నవ్వి, నేను నా క్రయింగ్ బేబీకి మాత్రమే సొంతం అంటూ తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.